Hi everyone, welcome to my YouTube channel Midhun Hindi tutorial. Friends, ఈరోజు మీకు ఈ క్లాస్లో ఫూల్ అంటే ఫ్లవర్స్ గురించి నేర్పిస్తాను. ఫ్లవర్స్ని హిందీలో ఏ పేరుతో పిలుస్తారు, ఓకే, ఏ రకం పుష్పాన్ని ఎలా పిలుస్తారు హిందీలో అనేది నేర్పించబోతున్నాను. ఓకే, ఈ క్లాస్ మనకి ప్లేలిస్ట్లో బేసిక్ లెవెల్ కోర్స్ అని ఉంటుంది. అందులో మీకు ఈ వీడియో అవైలబుల్ ఉంటుంది, అందులో అప్లోడ్ చేస్తున్నాము. ఓకే, మరి ఎప్పుడైనా కావాలన్నా కానీ ప్లేలిస్ట్లో మీరు చూసుకోవచ్చు. రైట్, ఇప్పుడు క్లాసులోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, గులాబీ పువ్వు, దాన్ని హిందీలో గులాబ్ అంటాం. గులాబ్ అంటే గులాబీ. నెక్స్ట్ చామంతి, గుల్ బహార్, గుల్ బహార్ చామంతి. నెక్స్ట్ కమలం లేదా పద్మం, దీని ఏమంటారు? కమల్ అంటారు. లోటస్ ఉంది కదా, దాన్ని కమల్ అంటారు. ఓకే, నెక్స్ట్ మల్లె పువ్వు, మల్లెని ఏమంటారు? చమేలి. ఓకే, నెక్స్ట్ పొద్దు తిరుగుడు, సూరజ్ ముఖి. సూరజ్ ముఖి అని ఎందుకంటారంటే చూడండి, సూరజ్ అంటే సూర్యుడు, ముఖి అంటే సూర్యుడి వైపు ఫేస్ చేస్తుంది కాబట్టి దీన్ని సూరజ్ ముఖి అంటారు, ప్రొద్దు తిరుగుడు. రైట్, నెక్స్ట్ మందార అంటే గుడ్హల్, గుడ్హల్ అంటే మందార. నెక్స్ట్ బంతి, గెందే ఫూల్ అంటారు. గెందే, గెందే, గెందే ఆర్ గెందే కా ఫూల్ అంటే బంతి పువ్వు. నెక్స్ట్ రెక్కల పుష్పం ఉంది కదా, దాన్ని సదా బహార్, సదా బహార్ అంటారు. నెక్స్ట్ లిల్లీని లిల్లీ పుష్పం అంటారు. నెక్స్ట్ సంపంగి, సంపంగి పుష్పాన్ని చంప అంటారు హిందీలో. ఏమంటారు? చంప. నెక్స్ట్ కనకాంబరం ఉంది కదా, దాన్ని అబేలి అంటారు. ఏమంటారు? అబేలి. నెక్స్ట్ గన్నేరు పువ్వుని కనేర్ అంటారు, ఖనేర్. నెక్స్ట్ ఉమ్మెంత పువ్వు ఉంది కదా, దాన్ని చతుర అంటాము. చతుర అంటే ఉమ్మెంత. నెక్స్ట్ కాగితపు పూలు, దాన్ని కాగజ్గే ఫూల్ అంటారు. ఫూల్ అంటే పుష్పము, కాగజ్ అంటే పేపరు కదా, అంటే పేపర్ పూలు అంటాం కదా, అందుకు కాగితపు పూలు అంటాం తెలుగులో, కాగజ్కే ఫూల్ హిందీలో. నెక్స్ట్ కుంకుమ పువ్వు, కేసర్. ఓకే, కేసర్ అంటే కుంకుమ పువ్వు. నెక్స్ట్ దేవదారు పుష్పం ఉంది కదా, దేవదారుని దేవదారు అంటారు. ఓకే, నెక్స్ట్ పారిజాతాన్ని పారిజాత పుష్పమే అంటారు తెలుగులో. ఓకే, మీకు తక్కువ టైంలో ఎక్కువ సబ్జెక్ట్ని అందించాలనే ఉద్దేశంతో నేను ముందుగా మీకు ఇక్కడ రాసి పెట్టడం జరిగింది. ఓకే, చాలా టైం కవర్ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియో కింద ఒక లైక్ చేయండి.
మరిన్ని మంచి మంచి వీడియోలు కావాలని మీరు అనుకుంటే, హిందీ నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.